హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలియని ఎన్నో విషయాలు చెప్పబోతున్న. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనిషికి వేలి ముద్రలు ఎలా ఉంటాయో ప్రతి పిల్లికి కూడా ముక్కు మీద ముద్రలు ఉంటాయి. అవును, మనిషి మనిషికి వేలి ముద్రల మధ్య వ్యత్యాసం ఏ విధంగా ఉంటుందో పిల్లి ముక్కుపై ఉండే గీతల్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. ఏ రెండు పిల్లులకు కూడా సేమ్ ప్రింట్స్ ఉండవు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఆడపిల్లి మగపిల్లిలో చాలా తేడా ఉంటాయి. అయితే మీరు గమనించండి, ఆడపిల్లి ఏదైనా పని చేసినా, ఆహారం తినాలన్నా, వేరే జంతువుపై దాడి చేయాలన్నా ముందుగా చేసే పని కుడిపాదం వేయడం. ఈ లక్షణం ప్రతి ఆడపిల్లిలో మీరు గమనించవచ్చు. ఇక మగపిల్లి దానికి విరుద్ధంగా చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, పిల్లి తన ఆహారాన్ని కేవలం వాసన చూసి మాత్రమే ఇష్టపడుతుంది. రుచి ఏమాత్రం పట్టించుకోదు. ఆహారం మంచి వాసన వస్తే పిల్లి పొట్ట చెక్కలయ్యేలా తింటుంది. లేదంటే మీరు ఎంత మంచి ఆహారం పెట్టినా పట్టించుకోదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మీకు తెలియని విషయం ఏంటంటే పిల్లిలో మరో ప్రత్యేకత కూడా ఉంది. పిల్లి తన గొంతు నుండి వందకు పైగా రకరకాల శబ్దాలను చేయగలదు. మియాం అని మాత్రమే కాదు, మీరు గమనించి ఉండరు, కానీ చాలా శబ్దాలు చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, సాధారణ పిల్లులతో పోలిస్తే నల్ల పిల్లి చాలా తెలివిగా ఉంటాయి. అలాగే వేటాడే స్వభావంలో నల్ల పిల్లులతో మరే పిల్లి సాటిరాదని నిపుణులు చెప్పుకొచ్చారు. పిల్లులు అన్నీ ఒకటే అయినా నలుపు రంగు పిల్లి స్వభావంలో కాస్త వ్యత్యాసం కనబడుతుంది. సముద్రంలో వెళ్లే నౌకాదారులు నల్ల పిల్లిని అదృష్టంగా భావిస్తారు. బ్రిటిష్ కాలంలో నౌకలో నల్ల పిల్లికి ప్రత్యేక స్థానం ఉండేది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, పిల్లి తరచూ మియాం అనడం వినే ఉంటారు, కానీ దానికి అర్థమేంటో తెలుసా? సైంటిఫిక్ వివరణ ప్రకారం మియాం అనే శబ్దం చేసినప్పుడు అది ఆకలితో ఉందని అర్థం. ఈ శబ్దం చేసినప్పుడల్లా తన యజమాని తన ఆకలిని గుర్తిస్తాడని బలంగా నమ్ముతుంది. కొన్ని సమయాలలో తన పిల్లల కోసం ఒకదానితో ఒకటి సంభాషణ చేసుకోవడం కోసం ఈ పదాన్ని పలుకుతాయని నిపుణులు చెప్పుకొచ్చారు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఈ ప్రపంచంలో అత్యంత ధనిక పిల్లి ఉందని మీకు తెలుసా? ఈ పిల్లికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు మిలియన్ పౌండ్ల సంపద ఉంది. ఈ కారణంగానే బ్లాకీ అనే ఈ పిల్లి గిన్నెస్ వరల్డ్ రికార్డును పొందింది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, చల్లని ప్రదేశాలలో నివసించే పిల్లుల చర్మంపై చదరపు అంగుళానికి లక్ష ఇరవై వేల వెంట్రుకలు ఉంటాయి. చల్లని ప్రదేశంలో ఉన్నా కూడా నీరంటే ఇష్టపడవు. అలాగే సాధారణంగా ఒక మానవుడికి రెండు వందల ఆరు ఎముకలుంటే పిల్లికి మాత్రం రెండు వందల ముప్పై ఎముకలు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే పిల్లి యొక్క డిఎన్ఏ తొంభై ఆరు శాతం పులి డిఎన్ఏతో మ్యాచ్ అవుతుంది. అయితే నిపుణులు చెప్పేదాని ప్రకారం పూర్వం పిల్లి జాతి నుండే ఈ పులులు, చిరుతలు, సింహాలు ఏర్పడ్డాయని చెప్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మీకు బిగ్ క్యాట్ ఫ్యామిలీ అంటే ఏంటో తెలుసా? సాధారణంగా బిగ్ క్యాట్ ఫ్యామిలీ అంటే అందులో పిల్లులను మాత్రమే చేరుస్తారని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ప్రపంచంలో ముప్పై ఎనిమిది రకాల పిల్లులున్నాయి.
వీటిని ఎనిమిది వర్గాలుగా విభజించారు. వీటిలో పిల్లితో మొదలై పులి, చిరుత, సింహం వంటి జంతువులను కూడా చేర్చారు. వీటన్నింటికీ కలిపి బిగ్ క్యాట్ ఫ్యామిలీ అంటారు. అంటే ఒకే విధంగా చూడటం, వేటాడడం, డిఎన్ఏ కూడా దగ్గర సంబంధం ఉండడం దీనికి కారణం. ఇటీవల ప్రధాని మోడీ పుట్టినరోజు సందర్భంగా నమీబియా నుండి ఎనిమిది చిరుత పులుల్ని భారత్కు తీసుకొచ్చి మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కులో విడుదల చేశారు. నిజంగా ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.